గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయ నిధి ఫౌండేషన్ ద్వారా గురువారం సాయంత్రం స్వర్గీయ బింగి వెంకటేష్ కుటుంబానికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. రామగుండం మండలం విలేజ్ రామగుండం గ్రామానికి చెందిన బింగి వెంకటేష్ గంగపుత్ర చేపల వేటకు గోదావరి నదిలో వల కాళ్లకు చుట్టుకొని చనిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయ నిధి ఫౌండేషన్ ఇరవై వేల రూపాయల చెక్కును గురువారం గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సహాయ సంక్షేమ సహాయ నిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి ఆదేశాల మేరకు గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లికొండ ప్రవీణ్, ఫిషర్మెన్ కాంగ్రెస్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు పల్లికొండ రాజేష్, గల్ఫ్ గంగపుత్ర తెలంగాణ రాష్ట్ర ఐక్యత సహాయ సంక్షేమ నిధి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గుమ్ముల రమాదేవి, రామగుండం కార్పొరేషన్ మత్స్య సహకార సంఘాల కార్యవర్గ సభ్యుల చేతుల మీదుగా అందించారు.
గల్ఫ్లో ఉన్న జీవనోపాధి నిమిత్తం వారు జీవనోపాధి నిమిత్తం గల్ఫ్ కంట్రీస్కు వెళ్ళి దుబాయ్ కానీ మస్కట్ కానీ ఓమన్కు వెళ్ళి అక్కడ ఆర్థికంగా వాళ్ళ జీవనోపాధి నిమిత్తం వాళ్ళు కొంత ఉద్యోగం చేసుకుంటూ భార్య పిల్లలకు ఉన్న ఊరికి కన్న తల్లికి కూడా దూరం అయ్యి సుదూర ప్రాంతంలో పరాయి దేశంలో ఉండి కూడా మన గంగపుత్ర కుటుంబ సభ్యులు, నిరుపేద కుటుంబ సభ్యులు వెలుగులోకి రావాలి, చైతన్యవంతులు కావాలి, వాళ్ళని ఆదుకునే ప్రయత్నం జరగాలి, మా వంతుగా సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందిస్తామన్నటువంటి ఒక సదుద్దేశంతో ఇవాళ గల్ఫ్ కంట్రీస్ నుంచి గంగపుత్ర గల్ఫ్ ఐక్యత సంక్షేమ సహాయ నిధి సంఘం నుంచి ఇవాళ వాళ్ళు రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి జగిత్యాల జిల్లా ఫిషరీ చైర్మన్, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రవీణ్ కుమార్ గారు, అలాగే మండల అధ్యక్షులు గుమ్ముల వెంకటేశం గారు, అదేవిధంగా గల్ఫ్ అధ్యక్షులు ఓమన్ మస్కట్ శాఖ అధ్యక్షులు తిమ్మయ్య గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరు, మహిళా సంఘం నాయకులు కూడా మహిళా సంఘం తరఫున ఉన్నటువంటి రమాదేవి గారు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, అలాగే మంథని మండల అధ్యక్షులుగా వీళ్ళందరూ కలిసి ఒక సదుద్దేశంతో వాళ్ళు అక్కడ ఉన్నా కూడా వాళ్ళ ఆశయాన్ని మేము కొనసాగిస్తామన్నటువంటి ఆలోచనతోని వాళ్ళ వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని సుదూర ప్రాంతాల నుంచి వేములవాడలోకి వచ్చినటువంటి సందర్భంగా వాళ్ళ హృదయపూర్వకంగా రామగుండం గంగపుత్ర బెస్త గుళ్ళ తరఫున మీకు సాదరంగా స్వాగతం పలుకుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే బెస్త సంఘం గోదావరిఖని నుంచి జీవుల సురేష్ అన్న అన్న ఇది విషయం ఇది సంగతి అన్న మన బింగి వెంకటేష్ ఇట్లా ప్రమాదవశాత్తు ఇట్లా ఆ గోదావరిలో ఆకస్మిక మరణానికి గురైందని చెప్పి సందర్భంలో ఇవాళ గల్ఫ్ కంట్రీస్ నుంచి వాళ్ళు చెక్కు అందజేయడానికి వస్తున్నారు, ఆర్థిక సాయం ఇవ్వడానికి వస్తున్నారు అటువంటి విషయం చెప్పడంతో కాల్లో రాడ్డు ఉన్నా కూడా సరే ఖచ్చితంగా నేను కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామిని అవుతా అని చెప్పేసి ఆ అటువంటి ఇబ్బంది పడుకుంటే ఆయన వచ్చినటువంటి సందర్భంగా ఆయనకు మన ఇవాళ అభినందన తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇవాళ గంగపుత్ర గల్ఫ్ ఐక్యత సహాయ నిధి సంక్షేమ సంఘం నుండి కేవలం ఇవాళ బింగి వెంకటేష్ గారికి కాదు, గతంలో వల వేయడానికి గోదావరిలోకి వెళ్లి వల చుట్టుకొని చనిపోయినటువంటి సందర్భంలో కూడా వారి కుటుంబ సభ్యులకు ఆర్థిక సాయం అందజేసినారు. ఇటీవల జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఒక నిరుపేద కుటుంబంలో ఉన్న విద్యార్థి మంచి ప్రతిభ కనబర్చి మంచి మొదటి ర్యాంకులో ఉత్తీర్ణులైనటువంటి సందర్భంలో వాళ్ళు ఉన్నత చదువులకు ముందుకు పోవాలన్నటువంటి సదుద్దేశంతో వాళ్ళకు కూడా కొంత ఆర్థిక సాయం చేసి గంగపుత్రులు వెలుగులోకి రావాలి, చైతన్యవంతులు కావాలి, వాళ్ళందరూ ముందుకు వెళితే మన జాతి ముందుకు వెళ్తే మనం అంతా బాగుపడ్డట్టు అవుతుంది, మనందరూ కాస్త ఇంకా ముందుకు వేసినట్టు అవుతుంది. ఇప్పటికీ కూడా మనం గంగపుత్రులు అనగారిన బతుకులే బ్రతుకుతున్నాం. మన బ్రతుకుల్లో మార్పు రావాలి, మనం కూడా అందరిలా ముందుకు వెళ్ళాలి, ఆర్థికంగా స్థిరంగా జీవితంలో ముందు కొనసాగాలి అన్నటువంటి ఒక ఆశయంతో మంచి ఆలోచనతోని వాళ్ళ ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలను కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి బింగి పద్మ గారు, వారి కూతురు, వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జగిత్యాల జిల్లా అధ్యక్షులు అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లికొండ ప్రవీణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము. అక్కడ దుబాయ్ లో విధి నిర్వహణలో ఉన్న కూడా వీళ్ళందరితోని మాట్లాడి వీళ్ళందరినీ ఐక్యంగా ముందుకు తీసుకొచ్చి వచ్చి తీసుకువచ్చి మన ఆశయాన్ని కొనసాగించాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతోని ఇవాళ వీరిని పంపించి ఇక్కడ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి శ్రీకారం చుట్టినటువంటి సముద్రాల తిరుపతి గారికి, అలాగే గంగపుత్ర గల్ఫ్ ఐక్యత సంక్షేమ సహాయ నిధి సంఘం వారికి, ప్రత్యేకంగా కార్యవర్గ బృందానికి, దాంట్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి విరాళాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక రామగుండం గంగపుత్ర బెస్తా గూన్లందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఇవాళ వీరు చేస్తున్నటువంటి కాలం కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని కుటుంబాలకు, మరిన్ని నిరుపేద కుటుంబాలకు అందాలని మనసారా కోరుకుంటూ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గంగపుత్ర మహిళా సంఘం పెద్దపల్లి అధ్యక్షురాలు ఇవాళ తాను ఒక మహిళగా ఉండి కూడా నా వంతుగా నా జాతి శ్రేయస్సు కోసం, నా జాతి అభివృద్ధి కోసం ఎవరికి ఎటువంటి ఆపద వచ్చినా నా సంఘ సభ్యుల సహాయార్థం, నా సంఘ సభ్యుల దిశానిర్దేశంలో నేను తప్పకుండా నా వంతు బాధ్యత వహిస్తానని చెప్పేసి ఈ రోజు పెద్దపల్లి ఉమ్మడి పెద్దపల్లి జిల్లా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి గుమ్ముల రమాదేవి గారు ఇవాళ వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించిన గంగపుత్ర గల్పు ఐక్యత సంక్షేమ సహాయ నిధి సంఘం వారు వారి ప్రతిభను గుర్తించి వారికి ఈ రోజు రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా, మహిళా సంఘం ఉపాధ్యక్షురాలుగా ఆమెకు నామినేటెడ్ ప్రశంస నియామక పత్రం అందజేస్తున్నారు. మరి ఇవాళ పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు, అలాగే జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యుల మధ్య చేతుల మీదుగా వారికి నియామక పత్రాన్ని అందజేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాం.